Akkineni కుటుంబంలో వెల్లువెత్తిన శుభవార్త. ఇక మొత్తానికి శోభిత శ్రీమంతము అంటూ అందరి ముందుకి వచ్చేసిన సెలబ్రేషన్ మూమెంట్స్. అందరికీ తెలిసిన విషయమే, శోభిత గతంలో ఎన్నో విమర్శల్ని ఎదుర్కొందని చెప్పాలి. చైతన్యాన్ని పెళ్లి చేసుకుని సినీ ఇండస్ట్రీని చైతన్య కోసం వదులుకోవడం కాదు, తనకి అవకాశాలు రాకే సినీ ఇండస్ట్రీని వదులుకుంది అంటూ శోభితపై ఎన్నో విమర్శలు కూడా వెల్లువెత్తుతూ వచ్చాయి. కానీ తను మాత్రం అక్కినేని ఇంట కోడలుగా అడుగుపెట్టి వారసుడిని తెచ్చే పనిలోనే ఉన్నాను అంటూ పలు బ్రాడ్కాస్ట్లో వివరిస్తూ వచ్చింది. అటువంటి అమ్మడు మొత్తానికి అక్కినేని కుటుంబం కోరుకున్న కోరికే నెరవేరుస్తూ వచ్చేసింది. అఖిల్ పెళ్లి దగ్గర పడుతూ రావడంతో శోభిత కూడా ఈ గుడ్ న్యూస్ని రివీల్ చేయకుండా ఉండలేకపోయిందేమో. మొత్తానికి శ్రీమంతం అంటూ డబల్ ధమాకా అయితే అక్కినేని ఇంట జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఆ ఫోటో సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా నిలుస్తూ ఉంటే ఇప్పుడు శోభితని ఎంతో జాగ్రత్తగా చూసుకునే పనుల్లో పడిపోయింది అమల. అమల ఎంతో జాగ్రత్తగా చూసుకోవడంతో పాటు కోడల్ని ఒక కూతురులా చూసుకుంటున్నా అంటూ కూడా పలు బ్రాడ్కాస్ట్లో తను కూడా వివరిస్తూ వచ్చింది. ఇలా ఎన్నో విమర్శలు అక్కినేని కుటుంబం పైన వస్తున్నప్పటికీ వాటన్నిటిని కొట్టిపడేస్తూ మేమంతా ఎప్పటికీ ఒకటే అంటూ ఎప్పటికప్పుడు ఫొటోస్ రూపంలో వివరిస్తూనే ఉన్నారు. ప్రస్తుతం ఈ ఫొటోస్ కూడా అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఆ ఫొటోస్ చూసిన కొంతమంది అయితే శామ్కి ట్యాగ్ చేయడంతో శామ్ సైతం వీటన్నిటిని కొట్టిపడేస్తూ కనిపించడం విశేషం. ఇలా తన లైఫ్లో తను బిజీ అయ్యగా చైతన్య సైతం తన లైఫ్లో తను చాలా బిజీగా మారిపోయాడు.